ఇగో సోలమన్ సింగ్ ఠాకూర్ నల్లటి ఛాయ్ అయితే వచ్చింది. పరోటాతోటి ఛాయ్ తాగడం అయితే మీ అందరికీ తెలిసిన విషయమే. మరి మీరు అందరు ఛాయ్ తాగిరా లేదా? ఇంకా మరి అందరు ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్, శుభోదయం అందరికీ. నేనైతే ఛాయ్ ఇంటికాడ ఉన్నప్పుడు నాకు అలవాటు లేకుండా, కానీ ఈడికి వచ్చినాకనే అలవాటు అయింది. ఇంటికాడ పోయినా కానీ ఇంకా బంద్ చేస్తా. ఆడికి పోతే చక్కెర పత్తి ఖర్చే ఉండదు, చక్కెర పత్తి ఖర్చే ఉండదు ఆడుంటే. మా ఇంటికి వచ్చే చుట్టం ఛాయ్ అలవాటు ఉన్న లెక్క రాదు. మా ఇంటికాడ వాళ్ళకి కూడా ఛాయ్ అలవాటు లేదు. చుట్టాలు వస్తే నాకు ఛాయ్ చేయాలన్న ఫస్ట్ మాకు ధ్యానమే రాదు. అందరు ఎట్లున్నారు మరి? సూపర్ ఉన్నారా? నేనైతే మీ అందరి ఆశీర్వాదంతో సూపర్ అంటే సూపర్ ఉన్నా. మీరు అందరూ చూపెడుతున్న ప్రేమ ఎనలేనిది, వర్ణనాతీతం. Thank you so much మీ అందరికీ. మీ అందరికీ ఎన్నెన్ని సార్లు thank you చెప్పినా తక్కువే. మీరు అందరూ ఎల్లవేళలా ఇట్లనే సపోర్ట్ ఇస్తూ ఉంటారని మనస్ఫూర్తిగా, నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఎప్పుడు లైవ్కి వచ్చినా, వీడియో చేసినా, ఏం చేసినా కూడా మీరు చేస్తున్న సపోర్ట్కి మీరు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. మీరు చేస్తున్న సపోర్ట్కి అయితే నేనైతే మనస్ఫూర్తిగా అంటే మనస్ఫూర్తిగా ఎప్పుడు మీ ముందడికి ఇట్లనే లైవ్ రూపంలో, వీడియో రూపంలో, షార్ట్ వీడియో రూపంలో, ఏదన్నా ఒక రూపంలో మీ ముందడికి వస్తూ ఉంటా. మీ చేతుల్లో సబ్స్క్రైబ్ చేయడము, షేర్ చేయడము, లైక్ చేయడము, కామెంట్ చేయడం అంతా మీ ఇష్టం ఉన్న పని. మీ ఇష్టం ఉంటేనే చేయండి.
ఇప్పటి వరకు అయితే చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు నా వీడియోస్కి మస్తు కామెంట్లు చేస్తున్నారు. కొందరు అంటారు, అన్న నువ్వు ఏడుంటావు, ఏం చేస్తుంటావు? కొందరు అంటారు, అన్న నువ్వు ప్రజెంట్ ఇప్పుడు ఏడున్నావు, మీ ఊరేంది, మీ కథ ఏంది, మీ కార్ఖాన ఏంది, మస్తు మంది మస్తు అడుగుతున్నారు. అన్న అందరికీ సమయం వచ్చిన రోజు ఒక పెద్ద వ్లాగ్ చేసి, పెద్ద వ్లాగు అంటే మా ఊరేంది, మా ఇల్లు, మా కథ, మా ఈ మొత్తం మా మండలు, మా డిస్టిక్ అన్నీ అన్నీ దాంట్లో పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఒక్కటే వ్లాగ్లా పెద్ద వీడియోలా రెడీ చేసి పెడతా. మీ అందరి సపోర్ట్కు నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. మీరు చాలా అంటే చాలా, ఎప్పుడు నేను లైవ్కి వచ్చినా, ఏ నా వీడియో అయినా లైవ్ అయినా ఏదైనా కూడా మీరు ఇస్తున్న సపోర్ట్కి మనసారా అంటే మనసారా మీ అందరికీ thank you చెప్తున్నా. మెయిన్ ముచ్చట చెప్తే ఇప్పుడు అందరికీ ఈ మూడు విడతలలో గెలిచిన 11, 14, 17 ఈ మూడు విడతలలో గెలిచిన వార్డు మెంబర్ నుంచి తీసుకొని సర్పంచ్ అన్నయ్యల దాకా మీ అందరికీ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు చెప్తున్నా. అందరికీ ఫస్ట్ విడత ఎలక్షన్లు అందరికీ ఆల్ the best చెప్పిన. ఆ రోజు గెలిచిన తర్వాత 12వ డేట్ రోజు కూడా శుభాకాంక్షలు చెప్పిన. 14వ డేట్ వాళ్ళకు ఆల్ the best చెప్పిన. ప్లస్ 15 డేట్ రోజు సేమ్ టు సేమ్ శుభాకాంక్షలు చెప్పిన. 17వ డేట్ వాళ్ళకు ఆల్ the best చెప్పిన. 18 రోజు ఈరోజు అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నా. దయచేసి మీరందరూ మీకు ఈ గ్రామ ప్రథమ పౌరుడిగా ఎన్నుకున్నారు కదా మీ ఊరు వాళ్ళు, మీరు ఈ 5 సంవత్సరాల పదవి కాలాన్ని మీ స్వార్థం కోసం కాకుండా మీ ఊరు కోసం కష్టపడతారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొకటి మెయిన్ ముచ్చట ఏంటంటే ఈ సంవత్సరం 2025 గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి కదా, దీంట్లో నేను అంటే మా ఊరు చుట్టూ ఉన్న దాంట్లో అయితే ఎక్కువ అంటే ఎక్కువ యంగ్ అంటే యంగ్ యువత మేలుకో అని అంటాం కదా, అట్లనే ఆ యువత మేలుకున్నది అనేటట్ల క్యాండిడేట్లు గెలిచిండ్రు. మా ఊరు చుట్టుపక్కల ప్రతి ఒక్క ఊళ్ళో యంగ్ అంటే యంగ్ 30 సంవత్సరాల లోపటోళ్ళు కూడా గెలిచిండ్రు. ఎంత అంటే కాలము ఏడికెళ్ళి ఏడికి వచ్చింది చూడండి. ఏది ఏమన్నా కానీ కాలం ఏడికెళ్ళి ఏడికి రాని Thank you so much, thank you so much. మారి వేగ గారు, thank you so much. మీరు నా మాటలకి కామెంట్ చేసిండ్రు, thank you so much. Main ముచ్చట ఏంటంటే, మీరు ఇప్పుడు వార్డు మెంబర్లకు గెలిచినా, సర్పంచ్గా గెలిచినా, ఉప సర్పంచ్గా గెలిచినా అందరికీ మనస్ఫూర్తిగా ఓలానా, నమస్తే అన్న, thank you so much. Ola, Ola, thank you so much అన్న. మీరు నా లైవ్కి కామెంట్ చేసిర్రు, thank you so much. Thank you so much అన్న, మీరు కామెంట్ చేస్తున్నారు, thank you so much, thank you so much. Like చేసిన వాళ్ళకి కూడా thank you so much. మీరందరూ బాగుండాలా. మెయిన్ ముచ్చట దీనికోసమే లైవ్ చేసిన. ఆల్రెడీ అందరికీ శుభాకాంక్షలు చెప్పిన, కానీ ఈ 2025 ఈ మూడు విడతలలో గెలిచిన వార్డు మెంబర్ నుంచి ఉప సర్పంచ్, సర్పంచ్ ముగ్గురు కూడా గెలిచిండ్రు కదా. ఈ ముగ్గురు కూడా మీ స్వార్థం కోసం పని చేయకుండా మిమ్మల్ని నమ్మి మీ గల్లోళ్ళు, మీ ఊరోళ్ళు మిమ్మల్ని గెలిపించుకున్నారు. మిమ్మల్ని నమ్మి మా ఊరు, మా ఇల్లు ముందట ఏమన్నా మంచి చేయగలుగుతాడు మా వార్డు మెంబరు, మా ఊర్లో ఉన్న సమస్యల గురించి మా ఉప సర్పంచ్ సర్పంచ్ దృష్టికి తీసుకుపోయి చెప్పగలుగుతాడు. మళ్ళీ సర్పంచ్ గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మన ఊరు గురించి సమస్యలు ఉన్నాయని చెప్పేసి చెప్పి మన ఊరుకున్న సమస్యల గురించి మాట్లాడుకొని కొన్ని నిధులు కేటాయింప చేసుకొని మన ఊరును బాగు చేస్తాడని మీ అందరినీ నమ్మి మరి మీ ఊరోళ్ళు గెలిపించుకున్నారన్న. మీరు మీ స్వార్థం కోసం అస్సలే పని చేయకుండా ఈ 5 సంవత్సరాల పదవీ కాలాన్ని వ్యర్థం వ్యర్థం అనేది చేయకుండా, మా పక్కూర్లో పోయినసారి ఆయన్ననే గెలిచిండు, ఈసారి ఎలక్షన్లో కూడా ఆయన్ననే గెలిచిండు. పరిపాలన మంచి చేస్తేనే కదా, ఆ ఊరు గురించి ఆలోచిస్తేనే కదా మళ్ళీ ఆయన్నకి ఛాన్స్ ఇచ్చారు. అట్లా మీరు కూడా, ఆ అన్న పేరు ఏమో కాదు, సాయన్న, మా పక్క విలేజే. అందుకే చెప్తున్నా, మీరు కూడా ఎంత మంచి పరిపాలన చేయాలని అంటే ఈ 5 సంవత్సరాలు మీకు ఇచ్చిన గొప్ప ఛాన్స్ ఇది. ఇందరు నిలబడ్డప్పుడు మీరే గెలిచిండ్రు అంటే ఏదో చేయాల్సింది ఉంది. అందుకోసమే మీ ఊరోళ్ళు నిన్ను ఎంచుకున్నారు. అందుకోసమే ఈ 5 సంవత్సరాలు మీరు కాలాన్ని వ్యర్థం చేయకుండా మీ ఊరు కోసము కష్టపడి మీ ఊరిని సస్యశ్యామలంగా మార్చుకునే ప్రయత్నం ఈ 5 ఏళ్ళు కూడా చేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకొకటి మెయిన్ ముచ్చట ఏంటంటే, కొన్ని ఊర్లల్లో ఇదే జరుగుతుంది.
Should America నుంచి ఒక అన్న కామెంట్ చేస్తున్నాడు. అన్న, thank you so much brother, thank you so much, thank you so much. Main చెప్పేది నేను అదే, మీరు ఏం చేసినా మీ ఊరు గురించే చేసే ప్రయత్నం 100% చేయండి. ఇంకొక ముచ్చట చెప్పంగా చెప్పంగా ఆపేసిన ముచ్చట ఏంటంటే, మీ ఊర్లో మీతోటి తిరిగినోళ్ళు కాకుండా వేరోళ్ళతోటి తిరిగిన సర్పంచ్ నిలబడ్డ వేరే క్యాండిడేట్లతోటి తిరిగిన వ్యక్తుల గురించి మీరు ఎప్పుడు బి తప్పు అపార్థం చేసుకునకుండ్రి. వాళ్ళందరూ మనూరోళ్ళే, వాళ్ళందరూ మనూరోళ్ళే. 10 మంది నిలబడితే 10 మందికి సపోర్ట్ చేయబడుతుంది. వాళ్ళ పక్షాన కూడా నీ స్వార్థం చూపించకుండ్రి. మన స్వార్థం చూపించినాం అనుకో, ఇది ఎప్పటికీ కరెక్ట్ కాదు. 10 మంది నిలబడ్డన్నా గెలిచినప్పుడు నువ్వే గ్రామ ప్రథమ పౌరుడివి. వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్, సర్పంచ్ ముగ్గురు కూడా గెలుచుకున్నారు కదా, మీరే ఈ గ్రామానికి మంచి చేయగల వ్యక్తులు ఈ 5 సంవత్సరాలు. కానీ ఈయన నాతోటి తిరగలే, వాళ్ళ ఇల్లు ముందటికి నేనెందుకు పోవాలా, వాళ్ళ ఇల్లు ముందట ఉన్న సమస్యను నేనెందుకు క్లియర్ చేయాలా, ఇది కాదు మాట. మీరు ఏమన్నా చేయాలి కానీ మొత్తం అంతా ఊరంతా అంతా నీ వల్లే. ఇన్ని రోజులు నీకు కొందరే చుట్టాలు ఉండినచ్చు, ఇప్పుడు ఊరంతా చుట్టాలే. ఈ ఊరంతా చుట్టాలకు ఏ ప్రాబ్లం వచ్చినా నువ్వే తీర్చిదిద్దాలా, నువ్వే తీర్చిదిద్దే ప్రయత్నం చెయ్యాలా. ప్రయత్నం కాదు, ప్రయత్నంలో సఫలీకృతం కూడా కావాలా. మీరందరూ మన స్వార్థం కోసం కాకుండా, మన స్వార్థాని కోసం అయితే మనం ఎప్పుడు బి ముందే ఉంటాము. ఏదొచ్చినా వేరోడికి వస్తేంది రాకుంటేంది కానీ నాకు రావాలా, ఇది మన స్వార్థం. కానీ ఈ రోజు నుంచి మీరు అట్లా చేయకుండా స్వార్థం అనేది ఇడిసబెట్టేసి మీ ఊరి కోసం పనిచేయడానికి మొత్తంకు మొత్తం ప్రయత్నించుర్రి. ఎందుకంటే ఇందరు నిలబడితే మిమ్మల్నే ఎంచుకున్నారు కదా, వెనక్కేసుకుందని కాదు, ఊరు మంచి కోసం పనిచేస్తారని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నా. మీరు కూడా అదే చేయర్రి. ఇప్పటివరకు మాట్లాడిన మాటలలో కనుక నేను ఏమైనా తప్పు మాట్లాడుంటే నన్ను మీ తమ్ముళ్ళు లెక్క క్షమించుర్రి. నేను తప్పు మాట్లాడని నాకు తెలుసు, ఫిర్ భీ ఎందుకు అడుగుతా? ఇక్కడ ఇది కలియుగము. ఒకడు పైన పోతున్నాడంటే కాలువట్టి గుంజేటోళ్ళు ఒక్కడే పైకి పోతాడు అంటే అభివృద్ధి దిశలో పోతున్నాడంటే కాలువట్టి గుంజేటోళ్ళు 100 మంది ఉంటారు ఈడ. ఇది కలియుగం కాబట్టి. అందుకోసమే ఎన్ని మాట్లాడినా ఏడన్నా తప్పు మాట్లాడి ఉంటే ఇంకా మీరందరూ నన్ను మనస్ఫూర్తిగా క్షమించుర్రి. కానీ నేను తప్పు మాట్లాడతలేను. ఇప్పటి వరకు Thank you so much వీణా గారు, thank you so much. మీరు కూడా నేను ఎప్పుడు లైవ్కి వచ్చినా చాలా సపోర్ట్ ఇస్తారు. Thank you so much. మీ అందరి సపోర్టు నా ఎంట ఇట్లనే ఉండాలని నేను మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ కానీ లైవ్ కానీ చేస్తూనే ఉంటా. వీణా గారు, thank you so much, thank you so much. మీరు నేను ఎప్పుడు లైవ్కి వచ్చినా మీరు అయితే పక్కా అంటే పక్కా సపోర్ట్ ఇస్తారు. నేనైతే మనస్ఫూర్తిగా good morning, good morning, good morning, good morning వీణా గారు, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇంత జల్దీ టిఫిన్ చెయ్యలే, ఇగో చాయ్ వచ్చింది, చాయ్ తాగుతున్నా. సూపర్ ఉన్నానండి, సూపర్. మీరు ఎప్పుడు ఇట్లనే సపోర్ట్ ఇస్తూ ఉండండి, నేను సూపర్ అంటే సూపర్ ఉంటా. మీ సపోర్టు నా ప్రతి ఒక్క రోజుకి ఒక్కొక్క ఆలోచనకి మోటివేట్ అవుతూ ఉంటాను అన్నమాట. నేను ఏం వీడియో చేయాలా, ఇంకా మీరు సపోర్ట్ ఇస్తూ ఉంటే నాకు కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. మా ఫ్యామిలీ సూపర్ ఉన్నారండి, సూపర్ సూపర్. మా ఫ్యామిలీ నాకు యూట్యూబ్ ఛానల్ నేను స్టార్ట్ చేసి మూవ్ అవుతున్నప్పుడు చాలా సపోర్ట్ చేసిర్రు. మధ్యలో ఒక చిన్న పని వచ్చి ఇక కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి చెప్పేసి వద్దని చెప్పారు. కానీ నేను ఓటమిని ఒప్పుకొని ఎన్నడన్నా ఒకరోజు నాకు కూడా గుర్తించేటోళ్ళు యూట్యూబ్లో ఉండే ఉంటారని చెప్పేసి కష్టపడతా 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 ఈరోజు మీ ముందడికి వచ్చిన. తప్పకుండా అంటే ఓకే ఓకే ఓకే, మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తూ ఉండుర్రి. నేను మంచి మంచి ఇంటి ఇప్పుడైతే ప్రజెంట్ నేను ఏడున్నా మీ అందరికీ చెప్పిన, దీనివల్లనే నాకు వేరే వీడియోస్ చేయడానికి నా దగ్గర సమయం లేదు. కానీ ఇంటికి పోయినాక నేను ఎందుకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన, ఈ యూట్యూబ్లో మీ అందరి సపోర్ట్ ఎందుకు పొందుతున్నా, ఎందుకు సపోర్ట్ ఇవ్వమని అడుగుతున్నా అన్నదానికి ప్రతి ఒక్కదానికి నేను ఆన్సర్ చెప్తా ఇంటికి పోయినాక. Good bye brother, good bye, good bye. Thank you so much. Thank you so much వీణా గారు. మీరు హైదరాబాద్లో ఉంటారా? Thank you so much. మా డిస్టిక్ నిర్మల్, మేము కూడా అక్కడనే ఉంటాము. Thank you so much, thank you so much, thank you so much, thank you so much వీణా గారు, thank you so much. మీరు నాకైతే చాలా అంటే చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మీరు ఇట్లనే ఎప్పుడు ఎల్లవేళలా సపోర్ట్ ఇస్తూ ఉండుర్రి. నేను లైవ్కి వచ్చినా, వీడియోకి వచ్చినా, ఏమిటికి నేను ఏ వీడియో వచ్చినా, షార్ట్ వీడియో వచ్చినా మీరు అందరు సపోర్ట్ ఇస్తారని, లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారని ప్రతిరోజు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మెయిన్ ముచ్చట ఏంటంటే నా 7 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, 7 సంవత్సరాల నుంచి ఎడతెరుపు లేకుండా కష్టపడుతున్నా. ఎక్కరాని మెట్లు ఎక్కించింది నాకు యూట్యూబ్. కొనబోని జాగలకు కొని తీసుకెళ్ళింది. ఫిర్ భీ పోయినా వచ్చినా అన్నీ చేసినా, కానీ నేను మాత్రం ఓటమిని ఒప్పుకునే వ్యక్తిని కాదు. ఓటమిని ఒప్పుకొని అస్సలు ఒప్పుకోను. కాదు అన్న దగ్గరనే, ఇది మనతోటి కాదు అన్న దగ్గరనే చేసి చూపించాలన్నదే నా తత్వము. అదే చేసి చూపిస్తా నేను. ఇది కాదు నాతోటి అన్న అంటారు కదా, అదే చేసి చూపిస్తా. అద్దన్న పని పక్కా చేస్తా. అద్దు అని అంటే అయితే దానికోసం అయితే ఏడు దాకా పోతా, ఏమన్నా చేస్తా, కానీ నా పని కంప్లీట్ చేసేస్తా. ఏదైనా నా మాట పక్కకు పెడితే ఈ డైలాగ్ అయితే సూపర్. అవు, యాడ పోతే ఆడనే ఎతకాల కదా మరి, వేరే దగ్గర ఎతుకుతే ఎతుకుతే ఎట్లా దొరుకుతుందని. Thank you వీణా గారు, thank you so much. మీరు ఇట్లనే ఎల్లవేళలా సపోర్ట్ ఇస్తూ ఉండండి. నేను ఇంకా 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 లైవ్లే లైవ్లు, లైవ్లే లైవ్లు చేస్తూనే ఉంటా. ఎన్ని రోజులు ఇంటికి వచ్చేదాకా లైవ్లే చేస్తూ ఉంటా. ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా కంటెంట్ ఉన్న వీడియోలు మా ఫ్యామిలీతో చేద్దామని డిసైడ్ అయినా. ఇక మా ఫ్యామిలీలో అందరికీ ఇష్టమే నేను యూట్యూబ్ చేయడం అన్నది, యూట్యూబ్లో వీడియోలు చేయడం అందరికీ ఇష్టమే. ఓ మధ్యలో చిన్న ఇబ్బంది వచ్చి కొంచెం నన్ను తిట్టిర్రు, కానీ మనం ఓటమిని ఒప్పుకోం, నడుస్తుంది బండి అని చెప్పేసి ఇంకో దగ్గరికి వచ్చి సూపర్ అంటే సూపర్. ఇప్పుడైతే ప్రజెంట్ చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మీ అందరికీ నా మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువే మీ అందరికీ. స్పెషల్లీ మీనా గారు, మీకైతే చాలా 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 thank you. ఎందుకంటే నా కోసం ఈ విలువైన సమయాన్ని ఈ కామెంట్ రూపంలో మలిచి చెప్పినందుకు thank you so much. Thank you so much, thank you so much, thank you so much. మీ ఛానల్ని కూడా నేను సబ్స్క్రైబ్ చేయమని అందరికీ చెప్తున్నా. మీరు కూడా ఒకరు యూట్యూబ్ కనుక చేస్తూ ఉంటే, యూట్యూబ్ వీడియోలు కనుక చేస్తూ ఉంటే చేస్తున్నామని చెప్పుర్రి. నేను మీ గురించి ఇప్పుడు నా సబ్స్క్రైబర్స్ అందరికీ చెప్తా ఈ లైవ్ పూర్వకంగా. Okay, thank you so much. ఇప్పుడే వెళ్ళి చూస్తా, నా లైవ్ అయిపోయిన తర్వాత మీ ఛానల్కే వెళ్ళి చూస్తాను. Thank you so much. చూస్తాను, పక్కా చూస్తాను, చూడని కాదు, చూసి ప్లస్ కమెంట్ కూడా చేస్తాను మీ వీడియోకి. మీ ఏదన్నా మీ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయమంటే కూడా చేస్తాను. కానీ మీరందరూ ఇట్లనే సపోర్ట్ ఇస్తూ ఉంటే మాత్రం నేను thank you so much మీ అందరికీ. ఇంటికి పోయిన తర్వాత మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు, ఆల్రెడీ నాకు గుర్తుకొచ్చిన కంటెంట్ ఉన్న వీడియోలు ఇప్పుడే అన్నీ రాసుకొని నోట్ చేసుకొని పెట్టుకుంటున్నా. ఎందుకంటే ముందు ముందు పనికి పని చేయాలి కాబట్టి ఇప్పుడు సమయం ఉన్నప్పుడు గుర్తుకొచ్చిన కంటెంట్ ఉన్నది రాసుకొని పెట్టుకుంటున్నా. ఇంటికి పోయిన తర్వాత ఏమేమి చేయాలన్నది. ఓకే అండి, thank you so much. మీరు ఎట్లా అంటే అట్లనే సబ్స్క్రైబ్ చేయొద్దు అంటున్నారు కదా, okay, thank you so much. మీరు మీ విలువైన సమయాన్ని కామెంట్ రూపంలో మలిచి నా లైవ్ వీడియోకి కామెంట్ చేస్తున్నారు కదా, మీకు ఎన్నిసార్లు చేతులెత్తి thank you చెప్పినా తక్కువే. మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తూ ఉండుర్రి. నేను మంచి మంచి అంటే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు, ఈరోజు నాకు నెగిటివ్ కామెంట్లు ఎవరైతే పెట్టిర్రో వాళ్ళందరూ శబాష్ శివ అనేటి విధంగా మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు తీసుకొస్తా మీ ముందరికి. నా మీద నాకు నమ్మకం ఉన్నది, మీ అందరి మనసు గెలుచుకునాలన్నది ఆ తత్వం ఎన్నో టన్నులు టన్నులు రెండి ఉన్నది ఇట్లా. ఇక ముందు మంచి మంచి అంటే మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోలు చేస్తా, ఇది మాత్రం పక్కా. ఇప్పుడు ఏదేమైనా కూడా ప్రజెంట్ మనం ఈరోజు తమ్నేలు సర్పంచ్ అన్నయ్యల గురించి పెట్టినాం కదా, అందరికీ కంగ్రాచులేషన్ చెప్పినాము. వాళ్ళందరూ మంచిగా మీరందరూ అన్న వార్డు మెంబర్ నుంచి తీసుకుంటే ఉప సర్పంచ్, సర్పంచ్, మీరందరూ మీ మనస్ఫూర్తిగా ఈ 5 సంవత్సరాల కాల వ్యవధిని వృధా చేయకుండా మీ ఊరు కోసం, అభివృద్ధి కోసం మీరు పనిచేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అండి. మీకు కూడా సపోర్ట్ ఇస్తున్నారా? Thank you, thank you, thank you so much. వాళ్ళకు కూడా ఇట్లనే లైవ్ పూర్వకంగా కానీ, అంటే వీడియో పూర్వకంగా కానీ అందరికీ thank you చెప్తూ ఉండాలి. ఎందుకంటే ఈ దేవుడు మనకు ఎక్కడెక్కడి నుంచో, ఎక్కడెక్కడి నుంచో దోస్తుల్ని చేకూరుస్తాడు. అన్ని బంధాలను దేవుడే ఇచ్చిండు. అమ్మ, నాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, మామ, అత్త, ఏదన్నా బామర్ది, మరదలు, ఏ బంధమైనా దేవుడే ఇచ్చిండు. కానీ ఒక్కటే ఒక్క బంధాన్ని నువ్వే సెలెక్ట్ చేసుకో అని చెప్పిండు మనకు. అదే దోస్తు, అదే ఫ్రెండ్. ఏ రూపంలో మనం ఎట్లా పిలుచుకున్నా కూడా అన్నిటికీ జవాబు ఒక్కటే, ఫ్రెండ్. నువ్వు ఎంత మంచి ఫ్రెండ్ని సెలెక్ట్ చేసుకుంటావా, సెలెక్ట్ చేసుకొని ఈ ఒక్క ఆఫరు ఆ దేవుడు మనకే ఇచ్చిండు. ఏ సపోర్ట్ ఇవ్వాలన్నా మనకు ఫ్రెండ్సే కావాలా. ఆఖరికి మనం ఏడికెళ్ళి ఏడికోవాలన్నా ఫ్రెండ్సే కావాలా.
నాకున్న ఫ్రెండ్స్ అందరికి కూడా నేను ఈరోజు ఈ లైవ్ పూర్వకంగా thank you చెప్తున్నా. ఒక్క రోజైతే మొత్తం ఉన్న ఫ్రెండ్స్ లిస్ట్ అంతా చేసి వాళ్ళందరికీ పేరు పేరున thank you చెప్తా. మెయిన్లీ నాకున్న ఈ 50 ప్లస్ సబ్స్క్రిప్షన్కు, 50,000 ప్లస్ సబ్స్క్రిప్షన్కు అందరికీ, సబ్స్క్రైబర్లు అందరికీ మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి, ఒక్కొక్కరికి పేరు పేరున thank you చెప్తున్నా. ఎందుకంటే ఈ ఎన్నో ఏళ్ళ కలను మీ ద్వారానే నేను మీ ముందటికి వచ్చిన. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లనే నేను మీ ముందటి ఇట్లా 20-20 నిమిషాలు, 30-30 నిమిషాలు ఆగకుండా మాట్లాడగలుగుతున్నా. మీరు ఇచ్చే సపోర్టే నాకు రోజు రోజుకి మోటివేట్ చేస్తూ మీ ముందటికి తీసుకొస్తున్నది. ఇట్లనే మాట్లాడాలా, ఇట్లనే live videos, videos, short videos ఇట్లా చేస్తా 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 ఉండాలని చెప్పేసి మీరు ఇచ్చే సపోర్టే నాకు ఎప్పుడు ఎల్లవేళలా మోటివేట్ నింపుతూ ఉన్నది. కొందరు నెగిటివ్ కామెంట్లు పెట్టినా కూడా ముష్కిల్ లేదు, వాళ్ళకు అనిపించినట్లు వాళ్ళు కామెంట్ పెడుతున్నారు. వాళ్ళు కూడా నా వాళ్ళే. నెగిటివ్ కామెంట్ పెట్టిన వాళ్ళు నా వాళ్ళే, పాజిటివ్ కామెంట్ పెట్టిన వాళ్ళు నా వాళ్ళే, అందరూ నా వాళ్ళే. మీరు ఇచ్చే సపోర్టే నాకు ఒక బూస్ట్ లెక్క ముందడికి తీసుకెళ్తున్నది. Thank you so much. నేను అందరికీ ఈ 50,000 ప్లస్ సబ్స్క్రిప్షన్ అందరికీ పేరు పేరున ఇంకొకసారి కూడా thank you చెప్తున్నా. ఏదేమైనా కూడా మెయిన్ ముచ్చట మనది అదే కాబట్టి మన ఊర్లో, ఈ మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మూడు విడతల సర్పంచ్ ఎలక్షన్లు జరిగినాయి, అయిపోయినాయి. సర్పంచ్ ఎలక్షన్ల పండుగ నిన్నటితో ఒడిచిపోయింది. ఇప్పుడున్నది మెయిన్ ముచ్చట ఏమంటే, మీరందరూ సర్పంచ్ అన్నయ్యలు, మీరందరికీ ఇంకొకసారి శుభాకాంక్షలు చెప్తున్నా. మీరందరికీ ఫస్ట్ ఆల్ the best చెప్పిన, ఇప్పుడు శుభాకాంక్షలు చెప్తున్నా. మీరందరూ గెలిచిండ్రు అంటే మీ ఊరికి ఏదో మంచి జరిగేది ఉన్నది. ఈ 2025 డిసెంబర్ నెలలో గెలిచిండ్రు, మీ ఊరికి ఏదో మంచి జరిగేది ఉన్నది. మీరు మంచి చేస్తారని మీ ఊరోళ్ళందరూ మిమ్మల్ని నమ్మిర్రు. వాళ్ళందరికీ మీ నమ్మకం అట్లనే ఎల్లవేళలా ఈ 5 సంవత్సరాల పరిపాలనలో అట్లనే ఉండాలని, మీరు అందరూ మంచి పనులు చేయండి, మంచిగా పేరు కమాయించండి. ఇంకా ఇక ముందు కూడా మీరు ఇట్లనే పేరు కమాయించి, ఇట్లనే ఇంకా ముందు ఎలక్షన్స్ వచ్చినప్పుడు కూడా నిలబడ్డప్పుడు మీకోసం ఆలోచించి, ఈ వ్యక్తి మా ఊరికి మంచి పనులు చేసిండని చెప్పేసి ఆలోచించి ఓటు వేయించుకునేటట్లు ఇంకా మీరు పని చేస్తే, నేను ఇన్ని వీడియోలు, ఇన్ని లైవ్లు, ఇన్నెన్నో వీడియోలు తీసిన మీకోసం అన్నిటికీ ఫలితం ఉంటుంది. Thank you so much. ఇప్పటి వరకు నా లైవ్ వీడియోని చూసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. స్పెషల్లీ ఒకళ్ళు అమెరికా నుంచి చేసిర్రు, ఆ అన్నకు కూడా brother thank you so much. America నుంచి చేసిన మీనా గారు, మీకు కూడా thank you so much. మీరైతే చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. మీ విలువైన సమయాన్ని మీ కమెంట్ రూపంలో మార్చి నా లైవ్ వీడియోకి కామెంట్ చాలా అంటే చాలా పెద్దగా సమయం ఇచ్చి మరి మీ బంగారం లెక్క సమయం ఇచ్చి నా వీడియో కామెంట్ చేసిండ్రు. మీకైతే మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. మీకైతే ఎన్నిసార్లు thank you చెప్పినా తక్కువ. ఎందుకంటే ఉట్టిగా ఆ వీడియోస్కి చూసి లైక్ కొట్టి కామెంట్ చేయడము అంత చిన్న విషయం కాదు. నా దృష్టిలో అయితే చాలా పెద్ద విషయం. ఎందుకంటే ఈ మనమున్న ఈ బిజీ లైఫ్లో ఇంకొకళ్ళ వీడియోకు మనం సపోర్ట్ చేస్తున్నాం అని అంటే ఎన్ని, నేనైతే చాలా అంటే చాలా నా ఈ జన్మ ధన్యము. ఎందుకంటే యూట్యూబ్లో కొందరు నా గురించి ఇప్పుడు మా వాళ్ళే నెగిటివ్ అనుకుంటున్నారట, వాళ్ళందరికీ జవాబు చెప్పే కాలము వస్తుంది, చెప్తా. కానీ మీరు ఇట్లనే సపోర్ట్ ఇస్తూ ఉంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి సపోర్టు ఎల్లవేళలు ఇట్లనే ఉండని, నేను ఇట్లనే వీడియోస్ చేస్తా, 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 మీ ముందటనే ఎప్పుడు ఏదో ఒక రూపంలో మీ ముందట కనబడుతూనే ఉంటా. మీరందరూ సబ్స్క్రిప్షన్స్ అందరూ, సబ్స్క్రైబర్లు అందరూ నా చుట్టాలే. నెగిటివ్ కామెంట్ చేసిన వాళ్ళు నా వాళ్ళే, పాజిటివ్ కామెంట్ చేసిన వాళ్ళు అందరు నా వాళ్ళే. లాస్ట్ ముచ్చట, లైవ్ బంద్ చేసేటప్పుడు ఒక్కటి ఒక్క మాట చెప్తున్నా, సర్పంచ్ అన్నయ్యలు మీ ఊరు గురించి మీరు మీ స్వార్థం కోసం కాకుండా మీ ఊరు గురించి పని చేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటిదాకా మాట్లాడిన లైవ్ మాటలల్లో ఇంకా నేను ఏమన్నా ఎవరి గురించి ఎవరిని ఉద్దేశించి మాట్లాడలే, తప్పుగిన మాట్లాడి ఉంటే గినక క్షమించుర్రి. మరి బాయ్.